Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Suryapet జిల్లా మఠంపల్లి మండలం మఠంపల్లి గ్రామం మండలం మఠంపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి ఒంగోలు జాతి జాతీయ స్థాయి బండలాగుడు పోటీలు ఈరోజు రెండవ రోజు ఆరుపళ్ళ విభాగానికి పోటీలు నిర్వహించారు. ఈరోజు ఆరుపళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. బుల్లికోటి బుల్లికోటయ్య మెమోరియల్, బల్లిపర గ్రామం, పామర్రు మండలం, కృష్ణా జిల్లా అండి.
కృష్ణా జిల్లా.
గిత్తలు అండి ఇవి, ఆరుపళ్ళ గిత్తలు.